హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే నేను ఖాళీలు, ఓకేనండి, ఖాళీలు చేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు ఈ కప్తో ఇలాంటి కప్తో రెండు కప్పులు వేసుకుందామండి. ఇది నెయ్యి అండి. దీంట్లో రెండు స్పూన్లు వేసుకుందాము నెయ్యి. ఓకేనండి. ఓకే, ఇది సాల్ట్ అండి, సాల్ట్ సిటిగుడు. ఇది స్వీటు మనకు నచ్చితే పంచదార పొడి పైన జల్లుకునైనా తినవచ్చు, లేకపోతే ఉత్తి తినాలనుకుంటే తినవచ్చు. ఇప్పుడైతే దీన్ని కూడా కొంచెం అర స్పూన్ వేద్దామండి షుగర్ అయితే, లేకపోతే బెల్లం బెల్లం పాకం పట్టు పంచదార పాకం పట్టుకునైనా సరే. ఒకసారి ఇది మిక్స్ చేసుకుందాము నెయ్యి ఇవన్నీ బాగా మిక్స్ చేయండి. ఇలాగా చపాతీ పిండిలా కలుపుకుందామండి. వీటిని ఖాళీలు అంటారండి మన తెలుగు అరబిక్లో ఏదో అంటారండి, నాకు తెలియదు. నేను మా మామ ఏదైనా చెప్పింది అనుకోండి, వీడియో పంప్ ఇవన్నీ వీడియోలు పంపితేనే చేస్తామండి. నేను ఇంటికాడ ఎప్పుడు చేయలేదు, నేను ఇంటికాడ చేశానని కూడా చెప్తలేదు. దాన్ని తెలుగులో మనం ఏమంటారనేసి తెలుగులో కొడితే వచ్చిందండి ఖాళీలని. అది ఇది హరాబియోలు ప్యాకింగ్ తెచ్చుకుని తింటారండి వీటిని బిస్కెట్లాగా. కొంచెం కొంచెం వేసుకుని నీళ్ళు చపాతీ పిండిలా కలుపుకోవాలండి.
నేను రెండు రోజులకి రెండు రోజులకి కేక్ వేస్తానండి. ఒకసారేనండి కలిపేసాక చూపుతాను. నేను రెండు రోజులకి రెండు రోజులకి కేక్లు వేస్తానే ఉంటానండి. ఇంకా అంత మాటలు చెప్పినా కేక్ ఒకటే వచ్చా. నేను రెండు రోజులకి రెండు రోజులకి కేక్ వేయకపోతే మా మామ అండి రెండు రోజులకి రెండు రోజులకి వేసేయాలి, రోజు ఇడిచి రోజే వేసేయాలండి. అదే రోజు ఇడిచి రోజు అండి రెండు రోజులు అంటే. ఇదివరకైతే కేక్కి డిజైన్లు కూడా చేస్తుందండి మొన్నటిదాకానే. మా ఇల్లు బాగు చేస్తున్నారు కదండి, ఇంకా అవ్వలేదండి, ఇంకో సంవత్సరం పట్టులా ఉంది. సామాను ఎక్కడెక్కడో సర్దేశారండి, అవన్నీ ఎత్తుక్కోలేక అదేంటి మామూలుగా కేక్ ఏం చేసుకుంటుంది. ఇదండి చపాతీ పిండిలాగా అయితే ఇలా కలిపేసుకోవాలి. దీన్ని నానబెట్టాలండి ఒక పది నిమిషాలు. ఓకేనండి, ఇలా కలిపేసుకున్నాం కదండి, పది నిమిషాలు అయితే నానబెట్టుకుందామండి. కేక్ చూపిస్తాను అన్నాను కదండి, మీకు డెకరేషన్ ఏం చేస్తలేదండి, మామూలుగానే కేక్ రెండు రోజులకి రెండు రోజులకి వేసేయాలి. సరేనండి, ఈ పది నిమిషాలు నా తర్వాత వీడియో ఆన్ చేస్తాను. ఇప్పుడైతే పిండి అయితే ఇలా నానిందండి. నానుకోవాలి ఒకసారి. నా తర్వాత చిన్న చిన్న బాల్స్ కింద ఇదిగోండి, చిన్న చిన్న బాల్స్ ఇలా బాల్స్ అన్నీ చేసుకున్న తర్వాత పల్స్గా చేసుకోవాలి. మొన్న నేను పెట్టాను కదండి, కాజాలు పెట్టాను కదండి. నేను కాజాలు పెట్టాను కదండి, చూసారు కదా కాజాలు.
నాకైతే ఏడు వందలు వచ్చినాయండి. నాకు ఇంట్లో మట్టుకేనండి. నేను కేక్ కూడా వేసాను కదండి. ఆ కేక్ అయితే పలసగా చేసుకోవాలండి. ఇప్పుడు పిండి వేసుకొని ఎలా పలసగా చేస్తానో ఒకటి చేసి చూపించిన తర్వాత మిగతా అన్నీ చేసుకుందాము. గుండ్రంగా పలసగా చేసుకోవాలండి. ఎంత పలసగా చేసుకుంటే అంత పొరలు పొరల కింద వస్తాయి. మన చెయ్యి ఆనేయాలండి. చపాతీ చేసామంటే పలసగా బాగా పొర్ర కింద చేయాలండి. చ అప్పుడు పొరలు పొరల కింద బాగా పలసుకుంటే పొరలు పొరల కింద వస్తుందండి ఇది. మీరు ఎంత పలసగా చేసుకుంటే అంత మంచిది. ఓకేనండి. మీకు వీలైనంత పలసగా చక్కగా చేసుకోండి. చూసారు కదా, నా ఏలు కూడా అంటున్నాయి చపాతీలో వేయించి. ఇంకా పలసగా కావాలన్నా చేసుకోవచ్చు, వస్తుంది చపాతీ మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనండి. ఇలా పలసగా అన్నీ కూడా ఇలా పలసగా చేసేసుకోవాలి. ఇప్పుడైతే చపాతీలు అన్నీ ఇలా చేసేసుకున్నానండి. ఇదిగోండి, చపాతీలు అయితే అలా చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ అప్లై చేయాలండి. నెయ్యి ఎక్కువ నెయ్యి గీ అలాంటివి పడుతుందండి ఎక్కువగాని. మీకు బ్రష్తో కాకపోతే చేతితోటైనా చేసేసుకోండి. మొత్తం చపాతీ అంతా పట్టేలాగా నేను అనుకోండి, ఒక్కొక్కటి ఒక్కో వెరైటీగా చేయమంటారండి. ఇప్పుడు నేను చేతితోటే పిసుకానా, బ్రష్తో పాము ఉంటుందండి. ఓకేనండి. దీని మీద ఇప్పుడు ఇలా పిండి వేసేసుకోవాలండి. పొడి పిండి వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ అలాగ అన్నిటికి కూడా అలాగే పామేసుకోవాలండి. చపాతీ ఇలా పెట్టుకున్నాం కదండి, సెకండ్ది కూడా ఇలా పెట్టానండి. ఒకటి పెద్దది ఒకటి చిన్నది వచ్చినా ఏం కాదండి. ఇప్పుడు అవన్నీ మడతెట్టేస్తాం మనము. చపాతీలు అయ్యో ఒకటి పెద్దది వచ్చిందని ఏం ఫీల్ అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ మడతలు మడత పెడతాం కదండి, దాంట్లో కలిసిపోతుందండి. చపాతీ మట్టికి ప మీరు ఎంత పలసగా చేసుకుంటే అంత మంచిగా వస్తుందండి. ఓకేనండి. మీరు ఒత్తుగా చేసుకున్నారనుకో అవి విడవండి, ఖాళీలు ఖాళీల కింద రావు, అంటుకుపోయి ఉంటాయి. అలాగే నెయ్యి కూడా అప్లై చేసుకున్నప్పుడు జాగ్రత్తగా అప్లై చేసుకోండి. అంతే, ఆ ట్రిక్కులు పాటించారంటే సరిపోద్దండి. మొత్తం అన్ని చపాతీలు అన్నీ ఇలా పెట్టేసుకుందామండి. ఓకేనండి. ఓకేనండి, మొత్తం అన్నీ అలా పెట్టేసుకుందాం. ఇప్పుడైతే అన్ని చపాతీలు కలిపి ఇలాగా రోల్ చేసేసుకున్నానండి. రికార్డ్ అయిందో లేదో తెలీదు.
అదొక మట్టి దీపం దానికి వెలిగించినప్పుడు మనకు ఏదో ఒకలా ఉంటది ఫీల్ అవుతుంది.
ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో ఏం తీసేసానండి.
కానీ కాసేపు వెళ్ళాక మ్యూజిక్కి మనం అలవాటు పడ్డాక అదే ఎంతో బాగుంది, కరెంట్ రాకపోతే బెటర్ ఏమో అనిపిస్తుంది.
ఇప్పుడు ఇదంతా కలిపి ఒక చపాతీ కింద చేసుకోవాలి.
యాక్చువల్గా నాకు మీ పర్ఫార్మెన్స్ అలా అనిపించింది.
మరీ పలచగా కాదు, మరీ లావు కాదు.
అసలు నిజంగా చెప్తున్నాను, మీరు ఎలా పాడారు, రాగంతో పాడారా, శృతితో పాడారా, అవన్నీ వద్దండి ఇంకా. బట్ నిజంగా చూస్తున్న ఆడియన్స్ లో కూడా పేరెంట్స్, వాళ్ళు కూడా తల్లిదండ్రులే, వాళ్ళందరూ మీ పాటని చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంతమంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్ గురించి అలా పర్ఫామ్ చేశారు, మరి మీ వైపు నుంచి ఎవరు పాడలేదే?
నేనే పాడతాను.
మీరు పాడతారా?
నా పాట పంచామృతం.
లింక్ లేకుండా ఏంటి ఈ కన్ఫ్యూజన్?
నేను ఎందుకు ఇలా పాడానంటే వీళ్ళ పాట గొప్పగా అనిపించాలి కాబట్టి ఇలా పాడాను. బేసిక్గా నేను మంచి సింగర్ని. నాలో శృతి పల్లవిని ఒప్పేసుకున్నాను. ఇప్పుడు పాడతాను చూడండి. పల్లవి సాయి పల్లవి, శృతి హాసన్, రెండు కలిపి కొట్టని చెప్తాను నేను. మీరు జోక్ చేస్తున్నట్టున్నారు.
అంటే మా ఫ్యామిలీ నుండి మా పిల్లలు పాడలేరు కాబట్టి మా ఆయన కోసం నేను పాడదాం అనుకుంటున్నాను.
ధూమపానం, మద్యపానం మా ఆవిడ పాట ఆరోగ్యానికి హానికరం. పాడమ్మా. ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారు రావాలా?
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకే కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని, తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను, నేనున్నానని, నేనున్నానని నీకే కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని.
ఇంతలో అయితే సరిపోతుందండి.
ప్రసాద్ గారు, మీ వైఫ్ మీకోసం ఇంత మంచి ఫీల్తో లైవ్ గా ఒక పాట పాడారు. తన మనసులో ఉన్న మాటలు పాట రూపంలో చెప్పారు. మీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా తను ఉంది కాబట్టి ఏడు నా పాప అందరూ ఉన్నాం. Thanks ని ఎప్పుడు చెప్పేదే I love you. కానీ ఇప్పుడు మా భార్య పాడిన పాట నేనున్నానని, తర్వాత టీవీ ముందు ఎంతమంది ఉంటారు.
ప్రసాద్ గారు, ఈ మధ్య ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ గ్యాప్ వచ్చింది మీరు షోస్ కి రావడం కానీ ఈవెంట్స్ కి రావడం కానీ అవ్వలేదు. అలాగే మీడియాలో కూడా యూట్యూబ్ లో కూడా చాలా న్యూస్ చూసాను, మీ హెల్త్ కొంచెం బాగా డిటోరియేట్ అయింది ఈ మధ్యలో. సో దాని గురించి ఏం చెప్పాలనుకుంటున్నాను?
నేను ముఖ్యంగా ఆడియన్స్ అందరికీ thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. అలాగే నా తోటి కళాకారులకి, నందమూరి నూకరాజుకి, హాయిపరాజుకి, రాంప్రసాద్ బాబుకి, చెప్పుకుంటే చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున, స్పెషల్ thanks అండి. నిజంగా మీరు నాకు ఇచ్చిన బూస్టింగ్ కానీ నేను చెప్పలేను. Thank you so much.
Thank you so much Prasad garu. Thank you so much Sangeetha garu. That was lovely. So beginning లో పిల్లలందరూ మంచి క్యూట్ ఇంటెన్షన్స్ తో మంచి పాటలు పాడారు అని మాకు ఫనీ ఫన్నీగా అందరూ ఎంటర్టైన్ చేశారు. నెక్స్ట్ సునీత గారు వచ్చి ఆమె మనసులో ఉన్న మాటలు పాట రూపంలో చెప్పారు. మరి ఇక్కడ జాన్వి గారు బాబున్నారు. జాను, కమ్ కమ్ కమ్. ఒక రెండు లైన్లు మమ్మీ కోసం. All the best.
తొమ్మిది నెలలు మోసి నన్ను కన్నావా నా జానమ్మ.
Beautiful lines. నిజంగా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల పిల్లలు ఎంత తొందరగా మెచ్యూర్ అయిపోతారు, ఎంత తొందరగా వాళ్ళకి ఆ తెలివి వచ్చేస్తుంది. But all I can say is more strength you and all the best. Janu గారు, ఒక్క హుక్ స్టెప్ చాలా ట్రెండ్ అయింది. మరి ఆ హుక్ స్టెప్ అందరి గురించి ఒకసారి చేద్దామా? సో రండి. సో హుక్ స్టెప్ చేయడానికి అందరు రెడీయా? Music. Super! Once again, thank you so much. Krishnashtami celebration జరిగేటప్పుడు ఖచ్చితంగా కృష్ణుడు ఉండాలి, గోపికలు ఉండాలి. కానీ ఇంత సైలెంట్ గా కూర్చున్నారు, కానీ లోపల చాలా వైలెంట్ గా ఉంటారు. అండ్ ఎస్పెషల్లీ వీళ్ళందరూ ఇక్కడ వచ్చారు కాబట్టి, వీళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి, పిల్లల దగ్గర నుంచి వాళ్ళ పేరెంట్స్ గురించి కొన్ని సీక్రెట్స్ తెలుసుకుందాం, ఓకేనా?
ఇలా కట్ చేశానండి చపాతీ అంతని.
పిల్లలు ఎప్పుడు హార్ట్ ఎంత క్లీన్ గా ఉంటారు, అన్ని నిజాలు చెప్తారని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నమ్మకం ఉంది.
ఇప్పుడైతే దీన్ని పొడవుగా కట్ చేసుకుందామండి.
కాబట్టి పిల్లలందరూ నిజం చెప్తారు కదా? మీకు మీ పేరెంట్స్ గురించి అన్ని తెలుసా?
ఇగోండి ఇలాగా పీసెస్ పీసెస్ కింద అన్నీ ఇలాగా కట్ చేసుకుందామండి చిన్నగానే.
అన్ని మంచి మాటలు తెలుసా? సరే, ఆ మాటలు ఏంటో కనుక్కుందాము.
మా నాన్న లాంగ్వేజ్ మీకు అర్థం కాదు మరి, ఓకేనా? ఓకేనా?
ఇలాగైతే పీసెస్ పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇప్పుడైతే నూనె పెట్టుకుని ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకుందామండి.
ఆయిల్ కొంచెం. ఇప్పుడైతే నూనె గోరెచ్చగా అయిందండి. ఇప్పుడు వేసుకుందాము. బాగా వేడెక్కర్లేదండి, కొంచెం వేడెక్కితే సరిపోతుంది. జాగ్రత్త అండి, దూరం దూరం వేసుకోండి, మళ్ళీ దగ్గరకు వచ్చేస్తాయి. బాగా విడుతాయి కదండి, పొరలు పొరల కింద విడుతాయండి. తక్కువ తక్కువ వేసుకోండి పోనీ, మీకు అంత ఫస్ట్ టైం అయితే తక్కువ తక్కువ వేసుకోండి. ఒకటి దానికి ఒకటి అంటుకోకుండానే, ఒకదానికి ఒకటి అంటుకోకుండా వేసుకోండి. పొరలు బాగా వస్తాయి. ఇదిగోండి ఇలా వచ్చినాయి కదా. స్లోగా ఉండాలండి మంట, నూనె కూడా ఎక్కువ కాగకూడదు. ఇవి పొరలు పొరల కింద వస్తాయండి ఇవి. జాగ్రత్తగా మెదుపుకున్నప్పుడు కూడా జాగ్రత్తగా మెదుపుకోండి. నేను ఒకటి చిన్నయో పెద్ద, ఎందుకంటే పిల్లలు చిన్నగా తింటారు, పెద్దగా తింటారు, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకుని తింటారండి. అందుకని అలా కట్ చేస్తాను నేను. మీకు ఒకే టైప్లో కావాలంటే కట్ చేసుకోవచ్చు, ఇంట్లోకే కదండి, పిల్లలకే కదా, అందుకని అలా కట్ చేశాను. వీటిని ఖాళీలు అంటారండి.
యూట్యూబ్కి వెళ్ళండి, నా యూట్యూబే కాదండి, యూట్యూబ్లోకి వెళ్ళండి, చూడండి వస్తాయి పర్ఫెక్ట్గా. స్లో మంట మీద రావాలండి. చూడండి ఇది బాగా ఇడిపోయింది, ఒకటి బాగా ఇడిపోయింది చూడండి. పొరలు పొరల కింద బాగుంటాయండి. మీకు ఈ సైజులో చేసుకోండి, ఎవరికైనా పంపించాలన్నా ఏం చేయాలన్నా ఈ సైజులో చేసుకోండి. నాకులా మిక్సర్ చేసుకోకండి, మళ్ళీ బాధపడతారు కదండి ఎదరొకరు పెట్టినప్పుడు. ఇవి మా ఇంట్లోకే కాబట్టి ఇలా చేశానండి. ఇగోండి ఖాళీలు అయితే ఇంకోండి ఇలా ఇలాగ ఇడుతాయి చూడండి, ఎంత ఖాళీగా వచ్చింది. ఇట్లని ఖాళీలు అంటారండి. నా పిండి మొఖాన్ని అంటుకుంది. ఓకేనండి, ఇప్పుడైతే షుగర్ పౌడరు షుగర్ పౌడర్ అయితే ఇలాగా చేసుకున్నాను. దీని మీద ఇలా లైట్గా మీకు ఇష్టమైతే ఇలా స్వీట్ లైట్గా తింటారు కాబట్టి నేను స్వీట్ జల్లుతున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే పిండిలు వేసారు కదా అదే సరిపోద్ది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఇట్ల పేరు వచ్చి ఖాళీలు.